Hi friends, welcome to Telugu Muchatlu channel. Tollywood అగ్ర నిర్మాత సురేష్ బాబు చిన్న కొడుకు హీరో రానా తమ్ముడైన దగ్గుబాటి అభిరామ్కి పెళ్ళైపోయింది. అహింస అనే సినిమా హీరోగా పరిచయమయ్యాడు. ఈ సినిమా అనుకున్నంత ఫలితాన్ని అయితే ఇవ్వలేదు. తాజాగా డిసెంబర్ 6న శ్రీలంకలోని ఓ ఫంక్షన్ హాల్లో డెస్టినేషన్ వెడ్డింగ్గా అభిరామ్ పెళ్లి చాలా ఘనంగా జరిగింది. అతి తక్కువ మంది బంధుమిత్రులు, సన్నిహితుల మధ్య వీరి పెళ్లి అట్టహాసంగా జరిగిందని చెప్పొచ్చు. అభిరామ్ భార్య పేరు ప్రత్యూష. ఈమె సురేష్ బాబు కుటుంబానికి చాలా దూరపు బంధువు అని తెలుస్తుంది. అభిరామ్ ప్రత్యూష బావమరదలవుతారు. వీరి జోడి కూడా చాలా చూడముచ్చటగా ఉంది. ఇక 3 రోజుల పాటు అభిరామ్ ప్రత్యూషల పెళ్లి సంబరాలు చాలా ఘనంగా జరిగాయి. హల్దీ వేడుకలు, సంగీత్ వంటివి చాలా గ్రాండ్గా నిర్వహించారు. హైదరాబాద్లో కూడా ఓ రిసెప్షన్ను కూడా ఏర్పాటు చేయాలని సురేష్ బాబు గారు భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో అభిరామ్ ప్రత్యూష పెళ్లి ఫోటోలు బాగా వైరల్ అవుతున్నాయి. మరి మీరు కూడా వాటిపై ఒక లుక్ వేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.